ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు సంబంధించి కేంద్రం భారీ షాక్. ఇవన్నీ కూడా 10 రెట్లు పెంపు రేపటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి రోజు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. దేశవ్యాప్తంగా వాహనదారులకు సంబంధించి కేంద్రం ఇవాళ భారీ షాక్ అయితే ఇచ్చింది. ఎందుకంటే వాహనాలకు సంబంధించి ఏదైతే ఫిట్నెస్ అంటే ఫీజులను భారీగా పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కేంద్ర రవాణా మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. దీని ప్రకారం చూసుకున్నట్లయితే వివిధ కేటగిరీల ఫీజులు దాదాపు 10 రెట్లు పెరిగాయి అనమాట. ఒకటి కాదు, 10 రెట్లు వరకు పెంచేశారు. దీంతో ఇక పై వాహనాలు ఫిట్నెస్ టెస్టులు భారం కాబోతున్నాయి. కేంద్రం నిర్ణయంతో వాహనదారులు భగ్గుమంటున్నారు. కేంద్ర మోటార్ వాహన చట్టంలో నిబంధనలన్నీ సవరిస్తూ ఇవాళ రవాణా మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, లారీలు ఇలా వివిధ కేటగిరీలో వాహనాలకు సంబంధించి గరిష్టంగా 10 రెట్ల వరకు ఫిట్నెస్ టెస్టులు ఫీజులన్నీ కూడా పెంచేశారు. 10 ఏళ్ళు దాటిన వాహనాలకు వివిధ వర్గాలు విభజించి మరీ ఈ ఫీజులు వసూలు చేయబోతున్నారన్నమాట. దీంతో వాహనదారులు ఫిట్నెస్ టెస్టులు చేయించుకోవాలంటూ జేబులకు చిల్లు పడక తప్పేదే లేదు. సో అలాగే అధిక ఫిట్నెస్ ఫీజులకు వయో పరిమితిని తగ్గించారు. ఈ సవరణ ముందు 10 సంవత్సరాలు దాటిన వాహనాలకు ఏకరీతిలోనే ఫిట్నెస్ అనేది ఛార్జీలు అనేది ఉండేవి. ఇప్పుడు దాన్ని మార్చి 10 సంవత్సరాలు పూర్తి చేసిన వాహనాలకు ఎక్కువగా ఛార్జీలు అనేది విధించబోతున్నారు, గుర్తుంచుకోండి. దీంతో పాటు ప్రభుత్వం వాహనాల కాలాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఎందుకంటే 10 నుంచి 15 సంవత్సరాలు ఒక పీరియడ్ లాగా, రెండవది వచ్చేసి 15 నుంచి 20 సంవత్సరాలు, మూడోది వచ్చేసి 20 సంవత్సరాలు అంతకంటే పాత వాహనాలు ఇలా కేటగిరీ బట్టి ఫీజులు అనేది పెరగబోతున్నాయి. 20 సంవత్సరాల కంటే ఎక్కువ తిరిగిన ట్రక్కులు కావచ్చు, బస్సులు ఇప్పుడు ఫిట్నెస్ పరీక్ష కోసం 25,000 చెల్లించాలి. ఇది గతంలో 2,500 మాత్రమే ఉండేది. అలాగే 20 ఏళ్ళు దాటిన మధ్యస్థ కమర్షియల్ వాహనాలకు సంబంధించి 1,000 ఉండేది. ఇప్పుడు 20,000కు ఫిట్నెస్ ఫీజులు అయితే పెంచేశారు. ఎందుకంటే 20 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న తేలికపాటి మోటార్ వాహనాలకు సంబంధించి ఫీజు 15,000కు పెంచేశారు. 20 సంవత్సరాల కంటే పాత ఆటోలకు సంబంధించి 7,000కు పెంచారు. 20 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న బైకులకు సంబంధించి ఫీజు 3 రెట్లు పెరిగింది. అంటే 600 నుంచి మనకు 2,000 రూపాయలకైతే పెంచేశారనమాట. 15 సంవత్సరాల కంటే ఎక్కువగా మనకు అంటే వయసు ఉన్నటువంటి వాహనాలకు కూడా ఫీజులను అనేది పెంచేశారు. మోటార్ సైకిళ్ళకు సంబంధించి 400, తేలికపాటి మోటార్ వాహనాలకు సంబంధించి 600, మధ్యస్థ భారీ వాణిజ్య వాహనాలకు సంబంధించి 1,000 రూపాయల ఫిట్నెస్ సర్టిఫికేషన్ కోసం అయితే వసూలు అయితే చేస్తారన్నమాట.